సంగమా, నేను ఒక మాట చెప్తాను, నా వైపు చూడండి మాట. రాత్రి మా సేవకుల పిల్లలతో కూడా మేము మాట్లాడుకుంటూ ఈ మాట అన్నాను. అమ్మా, నువ్వు కష్టపడి ఒక ఉన్నత స్థాయికి వచ్చావనుకో, పగలనక రాత్రి అనక రెక్కల మొక్కలు చేసుకుని అహోరాత్రులు కష్టపడి రూపాయి రూపాయి కూడగట్టుకుని ఒక మంచి స్థితికి వచ్చావనుకో, నువ్వు మంచి స్థితికి వస్తే బా సహబాష్రా, ఈ బిడ్డ ఎంత కష్టపడి పైకి వచ్చిందో, బా సహబాష్రా అనేవాళ్ళు ఉంటారో లేరో నాకు తెలియదు. కానీ నువ్వు ఎదిగితే పైకొస్తే చూసి ప్రహర్షించే వాళ్ళు పొగిడే వాళ్ళు ఉంటారో లేదో నాకు తెలియదు. కానీ నువ్వు కూలిపోతే నీ పతనావస్థను చూసి పకా పకా నవ్వాలని ఎదురు చూసేవాళ్ళు కోట్ల మంది ఉంటారు. ఇది లోకంలో జరుగుతుంది. నువ్వు గొప్పోడు అయితే, ఒక ఘనమైన స్థితికి వస్తే, పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తబడి శాసించబడి ఒక ఘనమైన స్థితికి వస్తే సహభాషురా, వీళ్ళ పిల్లలు ఎంత కష్టపడ్డారో, సహభాషురా, భార్య భర్త పిల్లలు ఐక్యంగా కలిసి ఎంత చక్కగా కుటుంబాన్ని కట్టుకున్నారు, బ్రతికితే వీళ్ళలాగా బ్రతకాలరా అని మనల్ని చూసి స్ఫూర్తి తెచ్చుకునేవాళ్ళు ఉంటారో లేదో నాకు తెలియదు. నువ్వు నిలవబడితే చప్పట్లు కొట్టేవాళ్ళు ఉంటారో లేదో నాకు తెలియదు. బిడ్డ, నువ్వు గ్రహించు, నువ్వు పడిపోతే పండగ చేసుకుందామని అనుకునేవాళ్ళు కోకొల్లలు. నీ గుండెల్లో ఉండాల్సిందేంటో తెలుసా? విరోధికి ఎప్పుడు ఆ అవకాశం నేను ఇవ్వకూడదయ్యా. బ్రతుకు కాలమంతా నీ కొరకు నేను నిలవబడాలి, నీ మార్గంలో నేను సాగిపోవాలి, పడిపోయే పరిస్థితి రాకూడదయ్యా. ఆర్థికంగానైనా నేను పతనం కాకూడదు, ఆత్మీయంగానైనా ఏ కోణంలో కూడా, చివరికి నా చదువుల్లో కూడా నేను పతనం కాకూడదు. ఎందుకంటే నేను ఓడిపోతే పండగ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దావీదు అదే అంటున్నాడు, అయ్యా నేను కూలి తూలి పడిపోతే శత్రువు ప్రహర్షిస్తాడు, వాడు ప్రహర్షించకుండా ఉండునట్లుగా నన్ను లేవనెత్తయ్యా. మన ప్రార్థనలో కూడా ఎంత జ్ఞానంగా ప్రా అంటే జ్ఞానం అంటే కుయుక్తి కాదు. మరలి ఇక్కడ ఒకసారి ఆసా ప్రార్థన చేస్తాడు. పది లక్షల మంది సైన్యం ఆయన మీద యుద్ధానికి వస్తుంది. ఆయన మీద యుద్ధానికి వచ్చేటప్పుడు ఏమంటాడో తెలుసా? దేవా, నరమాతృని నీ పైన విజయము నొందనీయకు అంటాడు. నాతో కలిసి చెప్పండి, నరమాతృని. పెద్దగా చెప్పండి అమ్మా, ఇంకోసారి, నరమాతృని నీ పైన విజయము నొందనీయకుము. ఓ మాట అడుగుతాను, ఇప్పుడు ఆ పదివేల మంది సైన్యం యుద్ధానికి వచ్చింది దేవుని మీదకా ఆసారాజు మీదకా?
నా మీద జయమునొందనీయకుము అని ప్రార్థన చేస్తే బాగుండేది. అట్లా చేయలా. ఏమంటాడు తెలుసా? అయ్యా, నేను ఓడిపోతే నువ్వు ఓడిపోయినట్టు కదయ్యా, నాకు అవమానం వస్తే నీకు అవమానం వచ్చినట్టు కదయ్యా, నా యావత్ బాధలో పాలిభాగస్తుడిగా నీకంటే ఇంకెవరుంటారయ్యా, నా ఓటమి నీ ఓటమి అయ్యా, అయ్యా నువ్వు ఓడిపోకూడదు, నువ్వు గెలవాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆస ఒంటరి వాడైనా ఆ ఒంటరి వాడి పక్షాన దేవుడు నిలవబడి అఖండమైన విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. చెప్దాం ఆమేన్. ఆపద దినాన దేవుడు ముఖం చాటేశాడు అనుకున్న దినాన మీరు నేను చేయాల్సింది ఏంటో తెలుసా? ఉగ్రత దినాన అంతఃపురములో అంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే ఆ ప్రార్థనే ఓడిన చోట నిన్ను గెలిపించటం ప్రారంభిస్తుంది. సనుగు కాదు దీనికి పరిష్కారం, సనుగు కాదు దేవునికి పరిష్కారం, దీనికి పరిష్కారం. ఇంత ప్రార్థన చేశా దేవుడు ఏమి ఇచ్చాడు, ఇంత ప్రార్థన చేశా అట్లెందుకు జరిగింది, ఇంత ప్రార్థన చేశా నా జీవితంలో ఏం జరిగింది. పొర్రపాటున సనుగుడి శబ్దం మన నోట రాకూడదు. ఈ భయంకరమైన అపాయకరమైన పరిస్థితుల మధ్యలో అంతఃపురం అనే దేవుని సన్నిధికి వెళ్ళి తలుపులు వేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థించుదుముగాక. రెండవది, ఈ శ్రమల మధ్యలో కొట్టుమిట్టాడేటప్పుడు దేవుణ్ణి కృప వేడుకోవాలి. ఆమేన్. ఏం వేడుకోవాలి? కృపను వేడుకోవాలి. దావీదు అదే వేడుకున్నాడు. చూడండి కీర్తనల గ్రంథం, అదే పదమూడవ కీర్తన ఐదవ చరణం. పదమూడవ కీర్తన ఐదవ చరణం. నేనైతే నీ కృపయందు నమ్మిక ఇంచి ఉన్నాను. పెద్దగా చెప్పండి, నేనైతే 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 నీ కృపయందు నమ్మిక ఇంచి ఉన్నాను. మీరు అందరు నా వైపు చూడండి, సైలెంట్గా ఉండండి. దావీదు అంటాడు, నేనైతే, ఆగండి, అరే ఆగండి, నా వైపు చూడాలి. నేనైతే, అరే మీరు అనొద్దమ్మా, ఆగండి, నా వైపు చూడాలి. నేనైతే నీ కృపయందు నమ్మిక ఇంచి ఉన్నాను. మరి మీరు దేని యందు నమ్మిక ఉంచారు? దావీదు అంటాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. మీరు అనాల్సిన మాట ఏంటో తెలుసా? మేం కూడా మీ కృపయందే నమ్మిక ఉంచామయ్యా, మేమే మేం కూడా మీ కృప మీదే ఆధారపడ్డామని ఆ కృప మీద మనం ఆధారపడదుం గాక. శ్రమల మధ్యలో కొట్టుమిట్టాడేటప్పుడు కూర్చొని చేయాల్సింది ఒకటి, దేవా కృపివు, దేవా కృపివు, దేవా కృపివు, దేవా కృపివు. కృపను వేడుకుంటే శ్రమను, నా వైపు చూడాలి, కృపను వేడుకుంటే శ్రమ శ్రమగా తోచదు. ఎంత శ్రమైనా భరించటానికి కావలసిన శక్తి కృపలో నుంచి పుట్టుకొస్తుంది.
నా మాట అర్థమైందా? నా మాట అర్థం కాలేదా? శ్రమ వచ్చింది నిజమే. ఈ శ్రమలను తట్టుకొని శ్రమల మధ్యలో నిలవబడాలంటే, శ్రమల మధ్యలో తట్టుకొని నిలవబడటానికి కావలసిన శక్తి ఒక క్రైస్తవుడికి అనుగ్రహించేది ఏదో తెలుసా? దేవుని కృప. కృప నిన్ను ఆవరించినప్పుడు శ్రమ శ్రమగా తోచదు. ఆ శ్రమ ఎంత భయంకరమైనదైనా దాన్ని తట్టుకోవటానికి కావలసిన శక్తి కృపలో నుంచి పుట్టుకొస్తుంది. దావీదు అంటాడు, సారీ భక్తుడైన పౌలు గారు అంటాడు, నేనెప్పుడు బలహీనుడునో, ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలహీనుడిని అంటాడు కదా మామూలుగా. ఏమంటాడు? ఎప్పుడు బలహీనుడనో. అదెట్టా? ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలహీనుడిని అని అనాలి కదా. ఏమంటాడు తెలుసా? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి. ఎందుకో తెలుసా? నా బలహీన సమయంలో కృపను ఆవరించింది గనుక మానవ బలహీనతలను మించి గంతులు వేసే శక్తి కృపలో నుంచి పుట్టుకొని వచ్చింది. కృప ఎలాంటిదో చెప్తా. నేను ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదివేటప్పుడు ఒక చిన్న పిల్లోడు ఎంట పరిగెత్తుతూ ఉంటే దసరా సెలవుల్లో గడ్డి మీద కాలుబడి మంచు కురిసిన ఆ సందర్భంలో కాలు జారి పడిపోయా. అద్భుతం, ఈ చెయ్యి పెటమని ఇరిగింది. ఇక్కడ పెటమని ఇరిగింది. ఆ ఎముక ఇరిగిన తర్వాత అండి, ఆ రోజుల్లో కార్లు బోర్లు ఏం లేవు కదా, రిక్షా మీద ఎక్కించి మూడు కిలోమీటర్లు మంగళగిరి తీసుకెళ్ళారు. ఆ గతుకుల రోడ్లో చెయ్యి ఇట్టా ఇట్టా అంటే నరకం ఎక్కడో లేదు, నా చేతిలోనే ఉందనిపించింది. భయంకరమైన బాధ. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటంతో, సార్ ఈ నొప్పి భరించలేకపోతున్నాను సార్, మత్తు ఇంజెక్షన్ చేయండి సార్ అన్న. ఆయన అన్నాడు, మేము చేసే పని మొట్టమొదటి పని అదే నాయన అని ఇంజెక్షన్ చేశాడు. ఇంజెక్షన్ చేసిన తర్వాత నొప్పే తెలియలేదండి. పిండి కట్టు కట్టడానికి చెయ్యి ఎట్లా లాగారంట, వింటున్నారా? పిండి కట్టు కట్టడానికి చెయ్యి ఎట్లా లాగారంట. ఆ విరిగిన చెయ్యిని పిండి కట్టుతో చేత్తో ఎట్టెట్ట అన్నాడంట. ఇన్ని బలత్కారాలు చేతి మీద జరిగినా ఎంత కూడా బాధ తెలియలా. ఎందుకు చెప్పండి? ఒక్కసారి మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత నొప్పి నొప్పిగా అనిపించదు. కృప నువ్వు పొందుకుంటే శ్రమ శ్రమగా తోచదు. ఎంతటి శ్రమనైనా భరించటానికి కావలసిన శక్తి కృపలో నుంచి పుట్టుకొస్తుంది. ఆమేన్. నిజంగా కృప పొందిన దానివైతే నీ పరిస్థితి ఎట్టా ఉంటుందో చెప్తాను చూడండి. చూడండి, నీ భర్త నిన్ను పట్టుకొని అసలు నీ మొహం చూస్తున్న కంపరం పడుతుంది, నాకు అనవసరంగా దొరికావు, శనిదానివి నువ్వు అని అన్నాడు అనుకోండి. కృప పొందితే నువ్వేం చేస్తావో తెలుసా? ప్రైజ్లాడయ్యా, ప్రైజ్లాడయ్యా. ఆడికి అర్థం కాక మెంటలెక్కిపోద్ది. ఇది అందరికీ రాదండి, అందరికీ రాదు. కృప పొందిన స్త్రీకే ఈ మాట వస్తుంది. కొంచెం గట్టిగా ఆమెన్, కొంచెం గట్టిగా ఆమెన్. సరే, ఇప్పుడు ఇందాక నవ్వే, ఇప్పుడు అంట ఇప్పుడు అంట చెల్లె నీ దగ్గరకు వచ్చి ఏమంటా నేను చేసుకున్నాను నయ్యి, నా దీపం ఆరిపోయింది అయ్యా, మా పుట్టింట్లో నా బతుకు ఎట్టుండేదో, ఏమంటా నా జీవితానికి దరిద్రానికి నువ్వు తగలడ్డావో, పడక పడక మీ ఇంట్లో పడ్డా, మీ అమ్మ ఒక రా మీ మీరు ఆగండి, మీ అమ్మ ఒక రాక్షసి, నువ్వు దానికి డబలు, ఇక మీ చెల్లి ఉంది అక్క ఉంది, అమ్మమ్మమ్మో ఆడపడుసులు ఉండాలి కానీ ఎట్టాటి దరిద్ర ఎట్లాంటి దరిద్రపు ఆడపడుసులు నా శత్రువు కూడా రాకూడదు. ఇంట్లో మీ నాన్న ఉన్నాడు మామ, ఇవన్నీ కళ్ళతో చూస్తాడు కానీ చెవులతో వింటాడు కానీ అమ్మ ఎవరిని ఏమనలేని, కళ్ళుండి చూడలేని చెవు. అసలు మీది ఇల్లా, ఛీ, ఇల్లు అంటే ఎట్టుంటుందా, అసలు నేను అనవసరంగా ఈ ఇంట్లో పడ్డాను అని భార్య అంటే, నువ్వు కృప పొందిన వాడివైతే భార్య వైపు చూసి ప్రైజ్లాడమ్మా, దేవుడిని దీవించగాక. ఇది అందరికీ రాదు, నవ్వినట్టు అనిపించవచ్చు, ఇది అందరికీ రాదు. కృప పొందిన వాడికి శ్రమ శ్రమగా తోచదు, శ్రమ శ్రమగా తోచదు. శ్రమను భరించటానికి కావలసిన శక్తి కృప అనుగ్రహించటం ప్రారంభిస్తుంది. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అందుకనే దైవజనమా, శ్రమను తొలగించమని ప్రార్థన చేస్తూ దానితో పాటు ఏమడగాలమ్మా చెప్పాలి. ఆయన అంటానే ఉంటాడు కృప పొందుకున్న వాళ్ళు, నువ్వేమన్నా అనుకో నేను దులుపుకొని పోతానంటావు, అట్లాగని పట్టి పట్టినట్టుంటావని కాదు. కృపలో ఉన్న మహాత్మ్యం ఏంటో తెలుసా? అంటది, అయ్యా వివాహం కాకుండా నేను సంతానం కంటే నన్ను పట్టుకొని బజారు స్త్రీ అంటారు కదా, ఇది చెడిపోయిన ఆడదని అంటారు కదా, ఇంత నిందను నేను ఎలా భరించగలనయ్యా? మరియా, నీవు కృప పొందిన దానవు, కృప పొందిన దానవు, కృప పొందిన దానవు. నా కృప నీకు తోడుగా ఉంది. విమర్శించే వాళ్ళు ఎన్ని విమర్శించినా, కానీ నిందలు నీ మీద పడ్డా, తిరస్కారంగా మాట్లాడినా, సూటిపోటి మాటలతో నిన్ను హింసించిన వాటన్నిటినీ తట్టుకోవటానికి కావలసిన చాలినంత కృప నీ మీద కుమరిస్తూ ఉన్నాను. గట్టిగా గట్టిగా గట్టిగా. ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను, నువ్వు పోతా ఉంటే, దేవుని మార్గంలో పోతా ఉంటే కొంతమంది కావాలని పని కట్టుకొని నీ మీద నిందలేస్తారు, కావాలని పని కట్టుకొని నిన్ను టార్గెట్ చేసుకొని రకరకాలుగా అంటారు. వాళ్ళు ఎన్నన్నా ఒకటి గుర్తుంచుకోండి, గజరాజంబు రాజవీధిన నడుచుచుండ మురుగుచుండు కుక్కలెన్నో అనే సామెత ఒకటి ఉంది కదా. నువ్వు గజరాజానివి, దానికి మించిన దానివి. నువ్వు వెళ్తా ఉంటే కుక్కల్లాంటి మనుషులు ఎంతోమంది మొరుగుతారు, బావు బావు అంటారు, బావు బావు అంటారు. అర్ధరాత్రి పూట ప్రార్థన అంట, ఎక్కడికి వెళ్తుందో ఏమో, దీని నుదుటి బొట్టు లేదు, చెవులకి ఏమీ లేవు, అది ఇది అని నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఎవరిని పట్టించుకోకు. నా పవిత్రత ఏంటో నా ప్రభువుకు తెలుసు, నా భక్తి ఏంటో నా ప్రభువుకు తెలుసు. నా ప్రభు ఎదుట నేను నిందారహితురాలిగా బ్రతికితే చాలు, నా ప్రభు ఎదుట నిందారహితుడిగా బ్రతికితే చాలని పిలిచిన దేవుని ముఖాన్ని చూస్తూ నువ్వు సాగిపో. వాళ్ళు మొరిగేయి, చెప్పాలి చెప్పాలి, మొరిగేయి మొరుగుతూనే ఉంటారు. నువ్వు వెళ్తానే ఉండు, ఒక్క నిమిషం కూడా ఆగొద్దు. వాళ్ళ వైపు చూసి ఏమరా మొరుగుతున్నావు అని అన్నావు అనుకోండి. ఇప్పుడు ఏనుగు పోయేటప్పుడు కుక్క మొరిగింది, కుక్క మొరిగిందని ఏనుగు ఆగింది అనుకోండి, కుక్క ఏమనుకుంటుందో తెలుసా? నేను ఏనుగునే ఆపేశా. విన్నారా? నా రేంజ్ ఇది. కుక్కకు లేనిపోయిన విలువ ఇయ్యద్దు. కుక్కలు ఎన్నో మురుగుతాయి, కుక్కలు ఎన్నో సూటిపోటి మాటలతో నిన్ను అంటాయి. ఇదిగో చూడండి, అది చూపించేది అది పెద్దగా చూపించిన ఆయన మా వాడు పిసినారి సంఘానికి ప్రెసిడెంట్. అదిగో బిడ్డ, నువ్వు నింద లేకుండా బ్రతుకు. నిష్కారణంగా నిందలేసే వ్యక్తులు ఉంటారు. నేనంట కృప పొందుకుంటే, కృప పొందుకుంటే దావీదా నువ్వు దుమ్ము కొట్టుకొని పోతావు, మట్టి కొట్టుకొని పోతావు, నాశనం అయిపోతావు. షిమీ శపిస్తా ఉంటే మేనల్లులు అంటారు, మామయ్య ఒక్కసారి నువ్వు వాడు తిరుగు, ఏ చేస్తాం మేము, ఏ చేస్తావు, నువ్వు కళ్ళు మూసుకో అన్నారు. దావీదు అంటాడు, సెరూయా కుమార్తె సెరూయా కుమారులారా, నాతో మీకేం పని? నన్ను నిందించమని యెహోవా సెలవిచ్చాడు, నిందించని. మౌనంగా దావీదు వెళ్ళిపోయాడు. ఎందుకో తెలుసా? దావీదు దేవుని కృపను పొందినటువంటి వాడు కనుక. ఆమేన్. ఆయన కృప ఒక్కొక్క బిడ్డ మీద నా దేవుడు కుమరించునుగాక. ఒకటి, శ్రమల మధ్యలో అంతఃపురానికి వెళ్ళి ప్రార్థన చేయాలి. రెండవది, శ్రమల మధ్యలో కృపను వేడుకోవాలి. మూడో మాట ఏంటో చెప్పమంటారా? ఆ శ్రమల మధ్యలో, ఆ చీకటి గాఢాంధకారపు మధ్యలో ప్రవచనమెత్తి విశ్వాసపు వాక్కులు మాట్లాడాలి. పెద్దగా చెప్తే ఆమేన్.